హాయ్, హలో, నేను హిమ. మీ అందరూ ఎలా ఉన్నారు? సో ఈరోజు అమ్మ రాబోతుంది యూఎస్కి. మనం ఇప్పుడు ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం పిక్ చేసుకోవడానికి. అండ్ నాకు మార్నింగ్ ఆఫీస్లో మీటింగ్స్ ఉంటాయి కదా, కపుల్ ఆఫ్ మీటింగ్స్, అవన్నీ కూడా నేను అటెండ్ అవ్వలేను అని చెప్పేసా. So we're good to go, we're good to go. Excited, excited. Milo గాడు ఎలా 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 ఉంటాడు అది. Hi Blue, hi Blue, hi Blue, hi Blue baby. First Milo గారిని పాటి తీసుకెళ్ళాలి కదా నాన్న. Let's go out, come on, let's go. ఈరోజు వెదర్ అరౌండ్ 18 డిగ్రీస్ సెంటిగ్రేడ్ ఉంది. చాలా బెటర్ ఉంది అని చెప్పొచ్చు నవంబర్లో. సో మమ్మీ వచ్చినప్పుడు కూడా అంత ఎక్కువ ఫీల్ అవ్వదు, లైక్ చల్లగా ఉంది అది ఇది అని చెప్పి. లక్కీగా ఇలా ఉందో లేకపోతే ఏంటో చుక్కలు చూపిస్తుందో తెలియదు డిసెంబర్లో. బట్ పర్లేదు, బాగానే ఉంది. అంటే ఒక జాకెట్ వేసుకొని మేనేజ్ చేసేయచ్చు. రారా ఇటు రారా, పక్కకు రా, పక్కకు రా Milo. నేను తొందరగా తీసుకెళ్ళి దింపేసి నేను ఎయిర్పోర్ట్కి వెళ్ళాలి. మొత్తం ఎలా అయిపోయింది చూడండి, అన్ని చెట్లన్నీ ఎండిపోయినాయి, అన్నీ ఎండిపోయినాయి చెట్లు. ఇంకొక 3 మంత్స్ 4 మంత్స్ అలా ఉంటుంది. పోతున్నాను. వీడు అసలు మామూలుగా అయితే తొందరగా వెళ్ళిపోతాం ఇంటికి, వాళ్ళు నడుస్తూనే ఉన్నాడు. రే పొట్టోడా, అయిపోయిందా నువ్వు? వచ్చేసాం వచ్చేసాం. ఎక్కడుంది ఎక్కడుంది? అక్కడే ఉంటుంది నాకు తెలిసి, 5D దగ్గర. అక్కడే ఉండాలి. 5D 5D 5D. దిగి చూస్తా వెళ్ళి. అక్కడ ఉంది, తీసుకొస్తా.
Hello, hi mummy. Sorry, మీరు కూడా వస్తున్నారు వీడియో. చేసావా? Thank you. మీ నెంబర్లోంచేనా కాల్ చేసి?
ఆ!
Thanks అండి.
వాళ్ళ ఆయన టెర్మినల్ 2కి వెళ్ళాలట. ఎట్లా వెళ్ళాలి అని.
ఓ టెర్మినల్ 2 లోపల ట్రైన్ ఎక్కి అది వెళ్ళొచ్చు అలా. లోపల నుంచి వెళ్ళాలి, బయట నుంచి కాదు. టెర్మినల్ 2 అయితే లోపల నుంచి వెళ్ళాలి, not from out side.
అయితే
ఒకసారి లోపలికి వెళ్ళి డైరెక్షన్స్ చూడండి. పైన చెకింగ్ చేసేది ఉంటది కదా, అక్కడ చెప్తారు వాళ్ళు. బాయ్,
అక్కడికి వస్తున్నారా మీ వాళ్ళు?
లేదండి, క్యాబ్లో.
ఆహా, ఇక్కడి నుంచి క్యాబ్లు ఉన్నాయిగా మరి.
అది టెర్మినల్ 2 నుంచి వస్తున్నాయి cab.
thank you, bye. వచ్చేసావా? ఎలా జరిగింది ప్రయాణం?
అది ఊబర్ ఆటోకి అను హోండా కార్కి ఎంత డిఫరెన్స్ ఉంటుందో ఇతిహాద్కి అను.
అలా చెప్పొద్దు. టైర్డ్ అయిపోయావా?
అవునమ్మా, చచ్చంతగా.
సర్లే పద.
ఆ!
బ్యాగ్, హ్యాండ్ బ్యాగ్ ఇలా అలా తిరిగేస్తుంది మమ్మీ. కోదాడకిను ఇండియా, కోదాడ ఖమ్మం తిరిగినట్టు అమెరికా హైదరాబాద్ తిరుగుతుంది.
ఆ ఫ్లైట్ సూపర్ ఉంది కానీ చచ్చంత చాలా సేపు జర్నీ, చాలా ఎక్కువ సేపు జర్నీ.
మైలగడు పొద్దున్నే ఇప్పుడు మేము వెళ్తున్నాం ఎక్కడికో అని చెప్పి ఇట్లా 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 అయితే అయ్యాడు.
ఆగమాగమా?
అసలు ఘోరంగా దొరకడట. కోడి పిల్లని పట్టుకోవాల్సి వచ్చినట్టు పట్టుకోవాల్సి వస్తుంది అన్ని. ఏం పెట్టారు ఫ్లైట్ లో?
రైస్ తోటి క్యారెట్ పాలక్ తోటి.
వెజ్ ఇచ్చారా?
వెజ్ అడిగారు, వెజ్జా నాన్ వెజ్జా అని. వెజ్ అయినా
ఇమిగ్రేషన్ లో ఏం క్వశ్చన్స్ అడిగారు?
మూడే మూడు అడిగారు. ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరి దగ్గరికి వెళ్తున్నారు, ఎప్పుడు వస్తారు, రిటర్న్ ఎప్పుడు వస్తారు.
ఓకే, ఏమని చెప్పావు మరి?
1 మంత్లో రిటర్న్ వస్తాను, మా అమ్మాయి ఉంది చికాగోలో వెళ్తున్నా. వాళ్ళు ఇంగ్లీష్లో అడిగారు, నేను తెలుగులో చెప్పాను.
తెలుగులో చెప్పావా? ఏమనలేదా?
అదే అంటే ఒక వర్డ్ ఆన్సరే కదా, చికాగో అంట ఆయన అడిగితే my daughter అన్నా.
అదేలే. ఆకలేస్తుందా? నిద్ర పట్టిందా?
ఒక 4-5 గంటలు ఫ్లైట్ ఎక్కంగానే నిద్రపోయా, కానీ 10 గంటలు తలనొప్పిగా నిద్ర రావట్లేదు. 3 సినిమాలు చూసా.
సూపర్.
బాగా పోయి పాస్పోర్ట్ మర్చిపోయి.
కాదు అసలు మా మమ్మీ ఏం చేసింది తెలుసా, ఎయిర్పోర్ట్కి వెళ్ళింది, అన్ని పెట్టుకున్నావు అంటే అన్ని పెట్టుకున్నా అంది. ఏం చేసిందంటే పాస్పోర్ట్ మర్చిపోయింది ఇంట్లో, పాస్పోర్ట్ మర్చిపోయి వెళ్ళింది. కానీ ఇంకో 2 గంట ఆల్మోస్ట్ 9కి ఫ్లైట్ అయితే 4కే వెళ్ళింది సాయంత్రం. వెళ్ళిన తర్వాత ఆ గేట్ దగ్గర అడుగుతారు కదా హైదరాబాద్ లో, ఏదండి మీది అని అడిగినప్పుడు she realised passport లేదని. ఎలా ఇలాంటివన్నీ నీతోనే సాధ్యం, ఎట్లా
వెంటనే ఇంటికి ఫోన్ చేసి పాస్పోర్ట్ తీసుకురండి అంటే తీసుకొని వస్తే అది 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 తీసుకొచ్చే వరకు టెన్షన్.
అసలు పాస్పోర్ట్ లేకుండా
అసలు ఫస్ట్ ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేయకుండా నీకు చేస్తున్నా నేను. ఇంట్లో వాళ్ళకి ఫోన్ చేస్తే తీసుకొస్తారు కదా.
అదే కదా. ఇంటికి వచ్చేసా. ఉన్నాయా నీకు? 1 ఇయరే కదా అయిందిలే, కానీ
ఇవి 2734 అట అప్పుడు.
ఇవన్నీ లేవు అప్పుడు, ఇవన్నీ కట్టేశారు ఇప్పుడు, మొత్తం కట్టేశారు,
అవన్నీ అటువైపు అప్పుడు లేవు.
అన్నీ కట్టేశారు.
అప్పుడు ఇక్కడ దాకే ఉన్నాం, ఇక్కడ దాకే ఉన్నాయి ఇల్లు.
మైలోగాడు పొద్దున పార్టీకి వెళ్ళలేదు, ఇప్పుడు మళ్ళీ తీసుకెళ్ళాలి. అదవా గబగబా రెడీ నేను రెడీ అయి ఉన్నా కదా, అసలు వెళ్ళబుద్ధి కాదులే వాడికి, ఇంటికి వెళ్ళిపోదాం అంటాడు.
పట్టుకుంటుంది ఇది, దాంట్లో ఫోటో పగిలిందో ఏంటో.
ఫోటో
అదే అమ్మాయి ఇచ్చింది వినాయకుడిని.
ఓకే నేను తీస్తాలే మమ్మీ, ఆగు.
పట్టుకుంటా, హెల్ప్ చేస్తా.
వద్దు.
నువ్వు మొయలేస్తావా?
మా మమ్మీ కిందనే ఉంది, Milo గారిని తీసుకెళ్తా ఇప్పుడు. ఇది నాకన్నా ఎక్కువ వాడిని మీట్ అవ్వడానికి ఎక్సైట్మెంట్ ఉంది. మేము ఈ సంవత్సరంలో 3 సార్లు కలిసాం అందుకే అనుకుంటా. బట్ ఎనీవేస్ అంతలో పొట్టోడా వచ్చేసాంగా ఇంటికి, ఎందుకు ఆ లుక్కు? సరా బయటికి రా, ఎక్కడికి వెళ్తున్నావు? ఏదో పని ఉన్నట్టు. క్లోజ్ చేసా. అంతలా ఎవరు నాన్న, ఎవరొచ్చారు?
ఎవరు వచ్చారు Milo? తీస్తున్నా.
పొట్టోడైపోయాడంటే వీడు.
వచ్చింది రాయ్.
వచ్చాడా? సరే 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 సరే, ఎవరు వచ్చారు? అయ్యా, మళ్ళా. సరే సరే సరే, పద పద.
రా లోపలికి కా, నేను బ్యాగ్స్ తీసుకొస్తాలే. సరే నువ్వు రారా. దామాయిలో అదిగో చూడు, షూ పట్టుకుని వెళ్ళిపోతున్నాడు. నేను తీసుకొస్తాలే మమ్మీ.
వాళ్ళని అడగద్దా?
వాడికి కుళ్ళు, నువ్వు వాడినే పట్టించుకోవాలి.
అదేగా, వాళ్ళని అడగద్దా? వాళ్ళతో మాట్లాడద్దా? నీతోనే మాట్లాడాలా?
ఎవరొచ్చారు మా ఎలగాడు? మా ఎలగాడు ఎవరొచ్చారు ఇంటికి?
నాదే నాదే.
వాడెంత హ్యాపీగా ఉన్నాడు. వాళ్ళేంటి అరుస్తున్నారు అట్లా?
నేను కూడా ఒకటే గోల్ చేస్తున్నాను నేను వచ్చానని. వచ్చి మళ్ళీ నేను పైకి వస్తున్నా.
ఏంట్రా మమ్మీ రెండు షూస్ తీసుకెళ్ళి దాని కింద పెట్టావు?
దాచుకున్నావా?
ఇట్రా నువ్వు బయటికి రా, షూ తీసుకుని రా. ఎందుకు అక్కడ పెట్టావు షూస్? ఏంటి మీ ఇద్దరు? ఏంటి నీకు వాడా బిడ్డని నేనా?
బంగారు బంగారు బంగారు, నేను ఎక్కడ పోతే అక్కడికే.
అబ్బా ఏం చేస్తున్నారు మీరిద్దరు? నువ్వేం చేస్తున్నావు? సీరియల్ చూస్తున్నావు కూర్చొని పక్కనే.
వచ్చిన వీకెండే మేము పెళ్లి ప్రిపరేషన్స్ అండ్ ఆల్సో మహిళ మేము మళ్ళీ రీస్టార్ట్ చేసాము. ఆ పనులన్నీ ఉన్నాయని చెప్పేసి అఖిల వాళ్ళ ఇంటికి వెళ్ళాం అనమాట. కొన్ని కొనేవి ఉన్నాయి అక్కడ ఇండియన్ స్టోర్స్లో అండ్ ఇట్లా కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసే ఉన్నాయి మహిళ అవుట్ఫిట్స్ అవన్నీ అని చెప్పేసి వెళ్ళాము. అలానే దీవాళీ కూడా అయిపోయింది, బట్ మేము అందరం కలిసి సెలబ్రేట్ చేసుకున్నాం. అదే మీకు ఇప్పుడు చూపించబోతున్నా.
ఏం తింటున్నావురా నువ్వు? My God,
Ravi తీస్తుంది.
అంటే నా $1000 నాకు ఇచ్చేసాను.
you can open your own bank account. ఇక్కడ ఏదో ఒక బౌల్ ఉండేది కదా.
వాడు అట్లా పెట్ బౌల్లో కైండ్ ఆఫ్ తింటాడు, అసలే తినట్లేదని.
అవునా? ఏంటంటే మీరు
పిల్లగాళ్ళకి కూడా అంతగా అఖిల చాలా సార్లు
నెక్స్ట్ మా హ్యాండ్సమ్ హంక్ మహిళకి మెన్స్ మోడల్ వీడే.
ఇదిగో ఫోటో తీదాన్ని.
మహిళా మెన్స్ మోడల్ మనం బుక్ చేసుకున్నాం ఆల్రెడీ.
అరే వాళ్ళ మహిళ
నేను వీడి పెళ్ళికి ఒక సూట్ వేద్దామా అనుకుంటున్నా, ఎలా ఉంటుంది?
యా, సూపర్ ఉంటుంది.
బుడ్డి సూట్.
ఏ పని చేద్దాము
మహిళ ఇద్దరితో మాట్లాడొద్దురా నువ్వు.
పనిచేస్తా.
యా, ఆ జాకెట్ the Babu. Zoom lens కదా కొంచెం.
ఏంట్రా దూకుదామనే
ఐరమ్మ
తీసుకురానా?
They're brave girls, right?
తీసుకురావా just in case.
You want to light the first one?
వద్దులే, వద్దంటలే. నువ్వు పట్టు, నువ్వు చేతురా.
వాడు ఇట్లా నుంచొని చూస్తున్నాడు అట్లా.
అక్కడ ఉండడట అసలుకి. ఇక్కడ ఏదో కొంపలు అంటుకుపోతున్నాడు.
నా
ఇదే లాస్ట్ వన్. హ్యాపీ దివాళీ. నాకు ఎందుకు ఈ వీడియో ఎందుకు నాకు వద్దంటే
వాళ్ళు తీస్తూనే
హ్యాపీ
అదే కదా.
ఉన్నారు. అవి అటు ఇటు కానీ క్లిప్స్ డిలీట్.
దీపావళి అయిపోయిన తర్వాత దీపావళి సెలబ్రేట్ చేసుకున్న influencers, how is your feelings?
అంటే మాకు ప్రతిరోజు దీపావళి అలా చెప్పాలి ఆన్సర్.
అవి ఎక్కడికి వెళ్ళవు మేమే.